తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
దీంట్లో దాదాపు ముగ్గురు చనిపోయారు.
లేడు సార్.
ఒకటే రోజు పోయింది. తెల్లారి అయితే నా ముప్పై వేలు నలభై వేలు పోయినా సరే అని ఇంటికి వచ్చేసింది.
ఆ మృదు స్వభావ గుణమే ఆయనను నిన్న జరిగిన పరిణామం కారణం అయి ఉంటుందని నేను భావిస్తున్నా.
సీక్రెట్ రిలేషన్షిప్, అదే సంబంధం లేని మనిషితో సంబంధం ఏర్పడటమే ఈ సీక్రెట్ రిలేషన్షిప్. స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలాంటి రిలేషన్షిప్స్ చాలా స్వీట్గా ఉంటాయి, కానీ ఎండింగే ఎవరూ ఊహించనంత ట్రాజడీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెబుతున్నాను అంటే, kamareddy జిల్లాలో సంచలనం సృష్టించిన sub inspector Sai Kumar, constable Shruti, మధ్యలో కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ మధ్య ఉన్నది కూడా ఈ సీక్రెట్ రిలేషన్షిప్ అనే చర్చ జరుగుతోంది. అందుకే ఇంత పెద్ద ట్రాజడీకి కారణమైందని మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఈ ముగ్గురు మధ్య ఏముంది? శృతి ఒక కానిస్టేబుల్, సాయి కుమార్ సబ్ ఇన్స్పెక్టర్, ఇద్దరూ కలిసి బీబీపేట పోలీస్ స్టేషన్లో పనిచేశారు. అయితే ఈ ఇద్దరితో పాటు మరణించిన మూడో వ్యక్తి తోట నిఖిల్ది కూడా బీబీపేటనే. కానిస్టేబుల్ శృతి సింగిల్, పెళ్ళైన ఐదేళ్ల క్రితమే భర్త నుంచి విడాకులు తీసుకుంది. At the same time S I Sai కుమార్కి పెళ్ళైంది, పిల్లలు కూడా ఉన్నారు. నిఖిల్ పెళ్లి కావాల్సిన కుర్రాడు. ఈ ముగ్గురిని కలిపింది ఏంటి అంటే బీబీపేట పోలీస్ స్టేషన్. దీంతోనే వీళ్ళ ముగ్గురికి ఏదో సీక్రెట్ రిలేషన్షిప్ ఉందన్నది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. సరే, ఆ సీక్రెట్ రిలేషన్షిప్ ఏంటి అంటే, పెళ్ళయి భర్తకు విడాకులిచ్చింది కాబట్టి శృతి మీద నిందలు వేయటం అందరికీ ఈజీ అవుతుంది. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. శృతికి చనిపోయిన మిగతా ఇద్దరితో ఏదో సంబంధం ఉంది అన్నది. ఫస్ట్ గతంలో బీబీపేట పోలీస్ స్టేషన్లో పనిచేయటం వల్ల శృతికి ఎస్ఐ సాయి కుమార్కు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఇద్దరి మధ్య వివాహేతర సంబంధంగా మారిందని కొందరు చెబుతున్నారు. కానీ పోలీసులు మాత్రం నిర్ధారించడం లేదు. At the same time S I Sai కుమార్కు బిక్కనూరుకు transfer అయ్యాక శృతితో కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్తో సంబంధం ఏర్పడిందని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. కానీ ఇది ఎంతవరకు వాస్తవమో ఎవరికీ తెలియదు. కానీ శృతి సింగిల్ కాబట్టి ఆమె చుట్టూ కథలలేస్తున్నారు, ఇది మాత్రం వాస్తవం. నిజానికి వీళ్ళ మధ్య వివాహేతర సంబంధమే ఉందా? పోలీసులు కూడా ఇదే కోణంలో విచారణ చేస్తున్నారు. అవును, చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ముగ్గురు కలిసి చనిపోయిన తీరు అలాంటి అనుమానాలకే దారితీస్తుంది. కానీ ఇందులో వాస్తవం ఎంత ఎవరు చెప్పలేని పరిస్థితి.
పోలీసులు మాత్రం ఈ ముగ్గురు మధ్య ఉన్న పరిచయాలకు సంబంధించిన రకరకాల ఎంక్వైరీలు చేస్తున్నారు. వాళ్ళ ఫోన్ కాల్స్ లిస్టు తీస్తున్నారు, వాళ్ళ వాట్సాప్ చాట్స్ని రీట్రైవ్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుకున్న మాటల్ని కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత వీలుంటే అంత టెక్నికల్ ఎవిడెన్స్ని బయటకు లాగుతున్నారు. అది లాగితే కానీ శృతి సబ్ ఇన్స్పెక్టర్కి ఉన్నది వివాహేతర సంబంధమా, శృతికి నిఖిల్కి మధ్య ఉన్నది ప్రేమ బంధమా అన్నది క్లారిటీ వస్తుంది. సరే, ఈ ముగ్గురు కలిసే ఎందుకు చనిపోయారు? ఎస్, మిస్టరీ అంతా ఇదే. ముగ్గురు కలిసి ఎందుకు చనిపోయి ఉంటారు? ఇక్కడ కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. ఈ ముగ్గురికి మధ్య ఒకరికి తెలియకుండా ఒకరికి వివాహేతర సంబంధం ఉంటే ఖచ్చితంగా ఈ ముగ్గురులో ఎవరో ఒకరు మరో వ్యక్తి పైన పగ తీర్చుకోవాలి అనుకుంటారు. అలా చూసినప్పుడు ఎస్ఐ సాయి కుమార్ వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నాయి. ఇప్పుడు స్థానికంగా మాట్లాడుకుంటున్న దాన్ని బట్టి సాయి కుమార్ బీబీపేట పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత శృతికి నిఖిల్ కనెక్ట్ అయ్యాడని తెలుస్తోంది. సో సాయి కుమార్కు నిఖిల్ శృతి పైన పగ తీర్చుకోవాలనే కోపం పెరగొచ్చు. అందుకే మాట్లాడుదామని kamareddy కి పిలిచి ఇద్దరిని బెదిరించవచ్చు. At the same time Nikhil కూడా అదే చేయొచ్చు. కానీ సాయి కుమార్ పోలీస్ కాబట్టి నిఖిల్ ఈ పని చేసే అవకాశాలు తక్కువ. సో నిఖిల్ లేదంటే సాయి కుమార్ ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు ఈ మీటింగ్ ఏర్పాటు చేశారని అర్థమవుతుంది. మరి ఆత్మహత్యకు ఎందుకు దారితీసింది? పోలీసుల దగ్గర ఉన్న ప్రాథమిక సమాచారం మేరకు శృతిని kamareddy కి పిలిచింది ఎస్ఐ సాయి కుమార్. ఎందుకంటే kamareddy కి వెళ్ళేటప్పుడు శృతి ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళతో చెప్పినట్టు తెలుస్తుంది. అట్ the same time నిఖిల్ని పిలిచింది ఎవరు అంటే ఖచ్చితంగా శృతి. ఎందుకంటే సాయి కుమార్ నేరుగా నిఖిల్కి పరిచయం ఉన్న దాఖలాలు లేవు. ఒకవేళ ఉన్నా ఇక్కడ పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ నిఖిల్ శృతినే పిలిచిందని చెప్పే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
దీంట్లో దాదాపు ముగ్గురు చనిపోయారు.
లేడు సార్.
ఒకటే రోజు పోయింది, తెల్లారి అయితే నా ముప్పై వేలు నలభై వేలు పోయినా సార్ అని ఇంటికి వచ్చేసింది.
ఆ మృదు స్వభావ గుణమే ఆయనను నిన్న జరిగిన పరిణామం కారణం అయి ఉంటుందని నేను భావిస్తున్నా.
కానీ నిఖిల్ని శృతినే పిలిచిందని చెప్పే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో వివాహేతర సంబంధమే కారణమైతే ముగ్గురు ఘర్షణ పడతారు, కానీ ముగ్గురు కలిసి చనిపోవాలని ఎందుకు అనుకుంటారు? అదే ఇక్కడ అంతు చిక్కని ప్రశ్నగా మారుతోంది. ఎలా ఆలోచించినా ముగ్గురు కలిసి చనిపోవాలనే నిర్ణయం తీసుకోవడానికి కారణం ఇంకేదో అయి ఉంటుందని తెలుస్తుంది. ఇంతకీ ఏంటది? లేదంటే మరెవరైనా అక్కడున్నారా? ఈ మిస్టరీలో వివాహేతర సంబంధం కారణమైనా కారణం కాకపోయినా మరణానికి కారణమైతే అది కాదేమో అనిపిస్తోంది. ముగ్గురికి కలిసి ఏదో కామన్ ఇష్యూ ఉండటం, ఆ ఇష్యూకి ముగ్గురు భయపడటమే ముగ్గురి సామూహిక ఆత్మహత్యకు కారణమై ఉంటుందనే వాదనలున్నాయి. వివాహేతర సంబంధానికి మించిన సమస్య అయి ఉంటుందనే చర్చ కూడా అక్కడ వినిపిస్తోంది. ఇకపోతే ఈ ముగ్గురిని టార్గెట్ చేసిన మరో అంటే నాలుగో వ్యక్తి కూడా ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. ముగ్గురి మరణానికి ఆ నాలుగో వ్యక్తే కారణమనే చర్చ కూడా ఇప్పుడు kamareddy లో వినిపిస్తోంది. ఏదేమైనా ఈ ముగ్గురి మరణానికి కారణం ఏంటన్నది అని ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది ఏంటి అంటే సీక్రెట్ రిలేషన్షిప్. మళ్ళీ చెబుతున్నా, అది మొదలైనప్పుడు చాలా స్వీట్గా ఉంటుంది, ఎండింగ్ మాత్రం శృతి, సాయి కుమార్, నిఖిల్లకు జరిగినట్టే భయంకరంగా ఉంటుంది. మరి మీరేమంటారు? జెన్యున్గా మీ కామెంట్ రాయండి.
దీంట్లో దాదాపు ముగ్గురు చనిపోయారు.
లేడు సార్.
ఒకటే రోజు పోయింది, తెల్లారి అయితే నా ముప్పై వేలు నలభై వేలు పోయినా సార్ అని ఇంటికి వచ్చేసింది.
ఆ మృదు స్వభావ గుణమే ఆయనను నిన్న జరిగిన పరిణామం కారణం అయి ఉంటుందని నేను భావిస్తున్నా.